అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ రాసిన తర్వాత చాలామంది జోసా కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్ దక్కేటువంటి ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టిఐస్ ఇవి మాత్రమే అవకాశం ఉన్నటువంటి సంస్థలుగా భావిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ అవగాహన కోసం అని చెప్పి ఇప్పటికే మనం కొన్ని వీడియోలు చేస్తున్నాం. జేఈ మెయిన్ స్కోర్తో జోసా కౌన్సిలింగ్కి ఆవల అడ్మిషన్స్ దక్కేటువంటి విద్యా సంస్థలు ఏంటి, జేఈ అడ్వాన్స్డ్ స్కోర్తో జోసాలో కాకుండా ఇతర ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడెక్కడ ఛాన్సెస్ ఉంటుంది అన్న దాని మీద మనం కొన్ని వీడియోలు చేస్తున్నాం. వాటిని చూడండి, మీకు మరింత అవగాహన రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు వీడియోలో జేఈ స్కోర్తో తెలుగు నేల మీద ఉన్నటువంటి నేషనల్ ఇంపార్టెన్స్ కలిగినటువంటి విద్యా సంస్థలో ప్రవేశాలకు ఉన్నటువంటి అవకాశాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న విశాఖపట్నం కేంద్రంగా నడుస్తున్న నేషనల్ ఇంపార్టెన్స్ కలిగినటువంటి విద్యా సంస్థ Indian Institute of Petroleum and Energy. ఈ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి వివరాల్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పదహారులో ఈ ఇన్స్టిట్యూట్ ప్రారంభమైంది. అయితే ఇప్పటికీ సొంత భవనాల నిర్మాణం పూర్తి కాలేదు. సబ్బవరం దగ్గర దాదాపు రెండు వందల ఎకరాల ప్రాంగణంలో ఐఐపికి సంబంధించినటువంటి భవనాల నిర్మాణ పనులకైతే ప్రధానమంత్రి మోదీ శంకుస్థాపన చేశారు. కానీ పనులైతే ఇంకా నడుస్తున్నాయి. ఇప్పటికీ గడిచిన కొన్నేళ్లగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలోనే ఈ ఐఐపిఈ క్లాసులు కూడా నడుస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్మిషన్స్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా మొదట కొన్నేళ్ల పాటు ఆంధ్ర యూనివర్సిటీ అంటే వైజాగ్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి క్యాంపస్లోనే విద్యాభ్యాసం సాగించాల్సి ఉంటుంది. ఆ తర్వాత సబ్బవరంలో ఉన్నటువంటి ప్రాంగణం నిర్మాణం పూర్తయితే అక్కడికి షిఫ్ట్ చేస్తారు. అప్పటి వరకు మాత్రం వైజాగ్లోనే ఉండాల్సి ఉంటుంది. ఇక దీనికి జేఈ అడ్వాన్స్డ్ స్కోర్ని పరిగణలో తీసుకుని అడ్మిషన్ ఇస్తారు. అయితే ఇది జోసా కౌన్సిలింగ్లో మాత్రం ఉండదు. జోసా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ వస్తుంది. IIPE వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మూడు బ్రాంచెస్ అందుబాటులో ఉన్నాయి. ఈ మూడు బ్రాంచెస్ కూడా మనకి ఏ బ్రాంచ్ కావాలి అన్న దాని మీద అప్లై చేసుకుంటే దాన్ని బట్టి బ్రాంచ్ అలాట్మెంట్ అవుతుంది. సరే, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏ ఉన్నాయి, ఇలాంటి వివరాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి బ్రాంచెస్ విషయానికి వస్తే బీటెక్ ఇన్ పెట్రోలియం ఇంజనీరింగ్ చాలా ప్రయారిటీ ఉన్నటువంటి కోర్స్. చాలామంది కంప్యూటర్ సైన్స్ చదవడం, కంప్యూటర్ సైన్స్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్లో ప్రవేశం పొందడం, ఇదే టార్గెట్గా చాలా మెరికల్ లాంటి స్టూడెంట్స్ అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీటెక్ పెట్రోలియం ఇంజనీరింగ్ చేస్తే అనేక రకాల ఆప్షన్స్ ఉంటాయి, అనేక రకాల అవకాశాలు దక్కించుకోవచ్చు. చాలా స్కోప్ ఉన్నటువంటి బ్రాంచ్ ఇది. కేవలం ఇండియాలోనే కాదు, పెట్రోలియం ప్రొడక్షన్ జరిగేటువంటి అన్ని దేశాల్లో, ప్రధానంగా గల్ఫ్ కంట్రీస్లో బీటెక్ పెట్రోలియం ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి, ఎంటెక్ పెట్రోలియం ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి చాలా డిమాండ్ ఉంటుంది. ఇది దీర్ఘకాలం ఉండేటువంటి కోర్స్. ఏదో సాఫ్ట్వేర్ భూమి ఉన్నంతకాలం మంచి మంచి ఆఫర్లు, ప్యాకేజీలు వచ్చి, లేదంటే ఏఐ లాంటి ఇబ్బందులు వచ్చిన తర్వాత లే ఆఫ్లు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎట్లా ఉంటుందో మార్కెట్ ఫ్లక్చువేషన్తో సతమతమైపోవలసినటువంటి అవసరం లేకుండా గ్రాడ్యువల్గా మీరు బేసిక్ స్టార్టింగ్ శాలరీ ఎంత ఉన్నప్పటికి కూడా మీ ఎక్స్పీరియన్స్తో క్రమంగా ఎదిగేదానికి అవకాశం ఉన్నటువంటి బ్రాంచెస్లో ఇదొకటి. పెట్రోలియం ఇంజనీరింగ్ చాలా మంచి స్కోప్ ఉన్నటువంటి బ్రాంచ్. దాని తర్వాత B Tech chemical engineering, petroleum engineering, chemical engineering కూడా దాదాపుగా కెమిస్ట్రీ రిలే రిలేటెడ్గానే ఎక్కువ ఉంటుంది. సో ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్లో ఈ రెండు బ్రాంచెస్ కూడా చాలా చాలా స్కోప్ ఉంటుంది. దాంతోపాటుగా third branch B Tech mechanical engineering, అంటే petroleum engineering, chemical engineering, mechanical engineering, ఈ మూడు బ్రాంచెస్ని ఐఐపిఈలో అండర్ గ్రాడ్యుయేషన్లో అందిస్తున్నారు. అంటే గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ఈ మూడు అందుబాటులో ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి కోర్సెస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో పిహెచ్డి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ లాంటి లెవెల్కి మీరు వెళ్ళగలిగితే మరింత మెరుగైనటువంటి అవకాశాలు దక్కించుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ అండర్ గ్రాడ్యుయేషన్స్తోనే అనేక రకాల ఫీల్డ్స్లో మీరు ఎదగడానికి ఈ మూడు బ్రాంచులు, కోర్ బ్రాంచెస్ చాలా ఉపయోగపడతాయి. ఇక ఈ బ్రాంచెస్లో ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్లు ఉన్నాయని చూస్తే పెట్రోలియం ఇంజనీరింగ్లో అరవై రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్లో అరవై మూడు సీట్లు ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్లో నలభై సీట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అంటే మొత్తంగా నూట అరవై ఐదు సీట్లు ఏడాదికి ఇక్కడ అండర్ గ్రాడ్యుయేషన్లో భర్తీ అవుతూ ఉంటాయి. ఇందాకనే చెప్పాను, ఇక్కడ జేఈ అడ్వాన్స్డ్ స్కోర్తో మాత్రమే అడ్మిషన్ ఇస్తారు. జేఈ అడ్వాన్స్డ్ స్కోర్ వచ్చిన తర్వాత ఐఐపిఈలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ బ్రాంచెస్లో petroleum engineering, chemical engineering, mechanical engineering లాంటి బ్రాంచెస్లో అందుబాటులో ఉంటే ఇది దాదాపు టూ టైర్ ఐఐటీలతో సమానమైనటువంటి ఇన్స్టిట్యూట్ కాబట్టి, చాలా మంచి స్కోప్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ కాబట్టి, చాలా మంచి ప్లేస్మెంట్స్ కూడా వస్తున్నటువంటి ఇన్స్టిట్యూట్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సెపరేట్గా మీరు ఇక్కడ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్లికేషన్ సంబంధించినటువంటి లింకు సెపరేట్గా ఇస్తారు. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పుడు మరోసారి మనం ఒక వీడియో కూడా చేద్దాం. ఇక ఈ ఇన్స్టిట్యూట్లో ఫీజులు ఎట్లా ఉంటాయి అనేది చూస్తే ఇక్కడ సేమ్ ఐఐటీల మాదిరిగానే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి ట్యూషన్ ఫీజు ఉండదు, ఇతర ఫీజులు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఓపెన్ కేటగిరీ ఈ స్టూడెంట్స్ కూడా లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళైతే వాళ్ళకు కూడా ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. Open category, O B C, E W S students కూడా లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళైతే వాళ్ళకి ట్యూషన్ ఫీజు ఉండదు. అదే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి కుటుంబాలకు చెందిన విద్యార్థులైతే వాళ్ళకి టూ థర్డ్ రాయితీ ఉంటుంది. అంటే మీరు వంద రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తే ట్యూషన్ ఫీజు, అందులో మీకు అరవై ఏడు రూపాయల వరకు ఫీజు రాయితీ ఉంటుంది. వన్ థర్డ్ మాత్రమే మీరు ట్యూషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సో ఇక ట్యూషన్ ఫీజులు, ఇతర ఫీజులు కూడా వస్తే మొదట జాయినింగ్ అప్పుడు ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ స్టూడెంట్స్ అయితే పదిహేడు వేల రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్యూషన్ ఫీజు ఉండదు కాబట్టి ట్యూషన్ ఫీజు లేకుండా కేవలం పదిహేడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే ఫస్ట్ సెమిస్టర్లో చెల్లించాలి. అదే ఓబీసీ, ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే వీళ్ళు ఐదు లక్షల పైబడిన ఆదాయం కలిగినటువంటి వాళ్ళు తొంభై రెండు వేల రెండు వందల రూపాయల చొప్పున చెల్లించాలి. ఇక O B C, open category, E W S students అయినప్పటికీ లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగిన కుటుంబాలు అయితే పదిహేడు వేల రెండు వందలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇక అదే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి స్టూడెంట్స్ అయితే ఇందులో మళ్ళీ నలభై రెండు వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది ఫస్ట్ సెమిస్టర్కి. ఇక అదే సెకండ్ సెమిస్టర్కి వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ స్టూడెంట్స్, దాంతోపాటు లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి ఇతర కేటగిరీల స్టూడెంట్స్ అయితే కేవలం సెకండ్ సెమిస్టర్కి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఫీజు. అదే ఐదు లక్షల రూపాయలు పైబడినటువంటి ఆదాయం కలిగిన స్టూడెంట్స్ అయితే డెబ్బై ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఎవరికి? O B C, E W S, open category students ఐదు లక్షల రూపాయలు పైబడిన ఆదాయం కలిగిన కుటుంబాల వాళ్ళు. అదే ఐదు లక్షల లోపు, లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి వాళ్ళు అయితే ఇందులో మళ్ళీ యాభై వేల రూపాయల వరకు రాయితీ ఉంటుంది. దాదాపు ముప్పై వేల వరకు ట్యూషన్ ఫీజుగా సెకండ్ సెమిస్టర్కి చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత second year, third year, fourth year కూడా దాదాపు ఆరు వేల ఆరు వందల రూపాయల చొప్పున ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ స్టూడెంట్స్కి, ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల చొప్పున ఇతర కేటగిరీల స్టూడెంట్స్కి ఫీజు ఉంటుంది. అదే చివరి ఏడాది కూడా డెబ్బై ఏడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున సెమిస్టర్లో ఫీజు ఉంటుంది. ఇది కాకుండా mess fee mess fee hostel fee అందరు విద్యార్థులు చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో ఎటువంటి రాయితీలు ఉండవు. ఇందులో మెస్కి నెలకి ఐదు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కొక్క స్టూడెంటు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఐఐపిఈ వాళ్ళకి నేరుగా మెస్ కండక్ట్ చేయట్లేదు, వాళ్ళు ప్రైవేట్ కాంట్రాక్ట్ సంస్థకి అప్పగిస్తారు. ఆ కాంట్రాక్ట్ సంస్థలో మెస్ కోసం ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక హాస్టల్కి వచ్చేసరికి ఒక్కొక్క సెమిస్టర్కి ముప్పై వేల రూపాయల చొప్పున చెల్లించాలి ఫీజు. దాదాపుగా ఐఐటీలు ఆ రేంజ్లో ఉన్నటువంటి ఫీజులే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. మొత్తంగా ఎనిమిది సెమిస్టర్లకి ఎనిమిది మూడు రెండున్నర లక్షల రూపాయలు హాస్టల్ ఫీజు అవుతుంది. అదేవిధంగా ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఫీజు అనుకుంటే సుమారుగా ఇదొక రెండున్నర అనుకుంటే తొమ్మిది లక్షల రూపాయల వరకు హాస్టల్ ఫీజు, ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు అవుతాయి. ఇది కాకుండా మెస్ ఫీజు, ఇదంతా చూస్తే సుమారుగా పన్నెండు లక్షల రూపాయల వరకు ఓపెన్, ఈబి ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఓబీసీ కేటగిరీలు చెందినటువంటి స్టూడెంట్స్ పన్నెండు లక్షల పైబడినటువంటి ఆదాయం కలిగినటువంటి వాళ్ళకి దాదాపు పన్నెండు లక్షల ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి కుటుంబాలు చెందిన విద్యార్థులకి సుమారుగా పన్నెండు లక్షల రూపాయల వరకు మొత్తం ఫీజులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నాలుగేళ్ల అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సు పూర్తి చేయడానికి. ఇక కట్ ఆఫ్ వివరాలు చూద్దాం. ఇక్కడ కట్ ఆఫ్ వివరాలు చూస్తే రెండు వేల ఇరవై మూడులో కెమికల్ ఇంజనీరింగ్లో ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్కి ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది. ఇక లాస్ట్ రౌండ్లో చూస్తే ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై ఆరో ర్యాంక్కి కెమికల్ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. ఇది advance open category C R L rank. Open category స్టూడెంట్స్కి ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై ఆరో ర్యాంక్ వస్తే సీట్ వచ్చింది. అదే రెండు వేల ఇరవై నాలుగులో లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగో ర్యాంక్కి సీట్ వచ్చింది. అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై నాలుగులో కాంపిటీషన్ కాస్త పెరిగింది. మాకు ఇరవై ఐదులో ఎంత ర్యాంక్ వస్తే కెమికల్ ఇంజనీరింగ్ ఐఐపిఈలో సీట్ వస్తుంది అంటే మీకు ఇరవై నాలుగు వేలు ర్యాంక్ వస్తే ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఐఐపిఈలో కెమికల్ ఇంజనీరింగ్ ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇరవై నాలుగు వేలు ర్యాంక్ ఉంటే కనుక మీరు ఐఐపిఈలో అడ్మిషన్కి ప్రయత్నం చేయొచ్చు. ఇక అదే తర్వాత పెట్రోలియం ఇంజనీరింగ్లో ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై ఆరో ర్యాంక్కి పెట్రోలియం ఇంజనీరింగ్లో కూడా సీట్ వచ్చింది. అదే రెండు ఇరవై నాలుగులో చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనిమిదో ర్యాంక్కి సీట్ వచ్చింది. అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై నాలుగులో కాంపిటీషన్ కాస్త పెరిగింది. కాబట్టి మీరు ఇరవై ఐదులో ఖచ్చితంగా పెట్రోలియం ఇంజనీరింగ్ అయినా ఇక్కడ చేరాలనుకుంటే ఇరవై నాలుగు వేల ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు జేఈ అడ్వాన్స్లో ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ రెండు ఇరవై నాలుగు వేల ర్యాంకు సాధిస్తే కనుక మీరు ఐఐపిఈలో అడ్మిషన్ కోసం ప్రయత్నం చేయొచ్చు. ఇక మెకానికల్ ఇంజనీరింగ్ చూస్తే ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఏడో ర్యాంక్కి రెండు వేల ఇరవై మూడులో సీట్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే ఇరవై ఐదు వేల నూట ముప్పై నాలుగో ర్యాంక్కి సీట్ వచ్చింది. దాదాపుగా ఇరవై ఐదు వేలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా అదే రేషియోలో ఉంది. ఇప్పుడు కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఐఐపిఈలో అడ్మిషన్ కోసం ట్రై చేయొచ్చు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి. ఇక కేటగిరీ వారీగా కూడా కట్ ఆఫ్స్ ఉంటాయి. వాటి వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూడండి. మొత్తంగా చూస్తే దీనికి సంబంధించినటువంటి లింకు, వెబ్సైట్ లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అన్ని కేటగిరీల వాళ్ళకు కూడా రిజర్వేషన్ ప్రాతిపదికన సీట్లు కేటాయిస్తారు కాబట్టి మొత్తం నూట అరవై ఐదు సీట్లకు గాను మూడు బ్రాంచెస్లో చాలా డిమాండ్ ఉంటుంది, చాలామంది పోటీ పడతారు. పైగా ఈ ఐఐపిఈకి ఇంటర్నేషనల్గా అనేక యూనివర్సిటీస్తో టైఅప్ ఉంది. ఉదాహరణకి యూనివర్సిటీ ఆఫ్ హ్యూస్టన్, అమెరికాలో ఉన్నటువంటి హ్యూస్టన్ యూనివర్సిటీతో కొలాబరేట్ అయ్యారు. ఇండియాలో ఉన్నటువంటి కాన్పూర్, ఖరగ్పూర్ ఇలాంటి పలు ఐఐటీలతో టైఅప్ అయి కొలాబరేషన్తో ఈ ఐఐపిఈని నడుపుతున్నారు. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి ఐఐపిఈలో అనేక ప్రముఖ విద్యా సంస్థలతో కొలాబరేట్ అయ్యి నడుస్తున్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్లో చాలా మంచి ప్యాకేజెస్ కూడా వస్తున్నాయి, చాలా మంచి ప్లేస్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ప్రకారంగా చూసినా చాలా మంచి ప్లేస్లో ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఉంటే మాత్రం జేఈ అడ్వాన్స్డ్ మెయిన్స్ రాసిన తర్వాత కేవలం జోసా కౌన్సిలింగ్తో సరిపెట్టుకోకుండా ఈ ఇన్స్టిట్యూట్కి సెపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది కాబట్టి సెపరేట్గా అడ్మిషన్ కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. అట్లాంటి అప్లికేషన్ ప్రక్రియలో మీరు పాల్గొని మీ ఇంట్రెస్ట్ని బట్టి ఈ ఇన్స్టిట్యూట్లో ప్రయత్నం చేయండి. ఇది జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్ ద్వారా అవకాశం ఉన్నటువంటి మరొక ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి వివరం. Thank you for watching. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.